అత్యాసే నిండా ముంచింది. కొన్నాళ్లు అధిక వడ్డీ వచ్చేసరికి ఆ అత్యాస తాండవం చేసింది. డిపాజిట్లు పెరిగాయి. ఒక్కొక్కరు పదుల సంఖ్యలో అకౌంట్లు తెరిచి కోట్లాది రూపాయలు చెల్లించారు. ఇప్పుడు పోయా మోసం అంటూ గుండెలు బాదుకుంటున్నారు. కొన్ని సంవత్సరాలుగా కాళ్లరిగేలా తిరగ్గా ఇప్పుడు యాక్షన్ మొదలైంది. శ్రేయ గ్రూప్ ఆస్తులు జప్తు చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. జూపాడు బంగ్లా మండలం పారుమంచాలలో యాభై ఒక్క ఎకరాల భూమి జప్తు చేయడానికి సిఐడికి ప్రభుత్వం అనుమతిచ్చింది. ఎనిమిది వేల నూట ఇరవై ఎనిమిది మంది డిపాజిటర్ల నుంచి రెండు వందల ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసింది ఈ సంస్థ. అధిక వడ్డీలు ఇస్తామంటూ స్కీమ్ల పేరుతో భారీగా మోసాలకు పాల్పడ్డారు. మోసం చేసిన సొమ్ముతో విలువైన ఆస్తులు కొనుగోలు చేశారు. హేమంత్ కుమార్, ఆయన భార్య సంగీత రాయ్ పేరుతో ఆస్తులన్నీ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో కర్నూలులో ఆఫీస్ పెట్టారు హేమంత్ కుమార్ అనే వ్యక్తి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో హేమంత్ సహా పలువురిపై బాధితులు ఫిర్యాదు చేశారు. రెండు వేల నాలుగు జూన్ నుంచి చెల్లింపులు ఆపేసింది సంస్థ. ఖాతాదారులు ప్రశ్నిస్తే ఎన్నికల సమయంలో కంపెనీ అకౌంట్ బ్లాక్ చేయడం వల్లే చెల్లింపులు చేయలేకపోయామని, త్వరలోనే చెల్లింపుల ప్రక్రియ ప్రారంభమవుతుందంటూ కొన్ని నెలల పాటు కాలం గడిపేశారు. ఖాతాదారుల నుంచి ఒత్తిడి పెరగడంతో వడ్డీ లేకుండా మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తాము అని ఆ ఏర్పాట్లు చేస్తామని చెప్తూ వచ్చారు. ఇక అది కూడా లేకపోవడంతో నిండా మునిగామని గ్రహించిన బాధితులు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై రెండున సంస్థ చైర్మన్తో పాటు పలువురిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మోసానికి సంబంధించి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు సంబంధించి TV nine associate editor Eshwar తో మాట్లాడదాం. ఈశ్వర్, శ్రేయ గ్రూప్ యూపీకి చెందిన సంస్థ, అసలు ఇక్కడ ఎలా ఓపెన్ చేశారు? ఇక్కడ ఎవరిని నమ్మి అన్ని డిపాజిటర్లు, అంతమంది డిపాజిటర్లు డబ్బులు చెల్లించారు? ఇప్పుడు ప్రభుత్వం ఇంకా ఎలాంటి చర్యలు చేపట్టబోతోంది?
ఎగ్జాక్ట్లీ శ్రేయ గ్రూప్ లక్నో బేస్డ్గా ఇది అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. హెక్టిక్ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ పేరుతో గతంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ప్రవేశించింది. కొంత రియల్ ఎస్టేట్ ప్రయత్నం, రియల్ ఎస్టేట్ని చేస్తున్నట్టుగా ఒక నమ్మకాన్ని కలిగించే ప్రయత్నాన్ని ముందు చేసింది. ఆ తర్వాత ఇదంతా చాలా వ్యూహాత్మకంగానే ముందు రియల్ ఎస్టేట్ చేస్తున్నట్టుగా ఒక నమ్మకాన్ని కలిగించి కొంత ప్రాంతాల్లో కొంత ల్యాండ్ని కొని ఆ తర్వాత ఈ డబ్బు వసూలు చేసే, ఈ డిపాజిట్లు వసూలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మొదట కొంతమందికి దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పోలీసుల నుంచి వస్తున్న వివరాలు చూస్తే కర్నూలు ఆ ప్రాంతంలో కొంతమంది చాలా సాధారణ ప్రజల దగ్గర, అంటే టైలర్లు కావచ్చు, లేకపోతే ఇట్లాంటి ఎవరైనా ఆ స్థానికంగా కొంత ఎకనామికల్గా కొంత రాబడి ఉన్న వాళ్ళని టార్గెట్ చేసుకుని ఏజెంట్లు పంపి వాళ్ళకి మొదట ఒక లక్ష రూపాయలు తీసుకోవడం, ఒక ఏడాది లోపల తిరిగి వాళ్ళకి రెండు లక్షలు చెల్లించడం, అలా రెండు వేల ఇరవైలో ఇది ఈ ప్రయత్నాన్ని ప్రారంభించింది. మొదటి సంవత్సరం తర్వాత కొంతమందికి తిరిగి లక్షకి రెండు లక్షలు ఇవ్వడంతో చాలామంది ఆకర్షితులయ్యారు. దాన్నే పెట్టుబడిగా, ప్రజల నమ్మకాన్ని, ప్రజల బలహీనతనే పెట్టుబడిగా పెట్టుకున్న శ్రేయా సంస్థ దాదాపుగా ఎనిమిది వేల మంది డిపాజిట్ల నుంచి దేశవ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలని వసూలు చేసినట్టుగా ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం పోలీసులు చెప్తున్నారు. తెలంగాణతో పాటు ఉత్తరప్రదేశ్లో కూడా దీని మీద ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయి ఉన్నాయి. వీటికి సంబంధించి మొదట ఒక్కొక్క చోట ఒక్కొక్క కేసు రిజిస్టర్ అవడంతో వాటి వాల్యూమ్ తెలియలేదు. ఆ తర్వాత దాన్ని మొత్తం క్వాంటిఫై అయ్యాక చూస్తే భారీగా డిపాజిటర్లు వేల సంఖ్యలో ఉండడం, వందల కోట్ల రూపాయల నష్టం జరగడంతో ఇప్పుడు పోలీసు అధికారులు కూడా అలర్ట్ అయిన నేపథ్యం కనిపిస్తోంది. దాంతో వెంటనే ఇప్పటి వరకు వాళ్ళు కొనుగోలు చేసిన స్థలాలని సీజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే కర్నూలులో ఒక యాభై ఐదు ఎకరాలు అక్కడ సీజ్ చేయడం జరిగింది. ఇతర రాష్ట్రాల్లో కూడా వాళ్ళకున్న ప్రాపర్టీస్ని సీజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు అయినప్పటికీ కూడా ఇక్కడ కొంతమందికి డబ్బుని అట్రాక్ట్ చేయడానికి, ఆకర్షించడానికి చేసిన చిన్న చిన్న ఇట్లాంటి మోసపు పనులు ఏవైతే లక్షకి ఒక ఏడాదిలో కరెక్ట్గా సరిగ్గా అదే సమయానికి చెల్లించడం, దాంతో వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే వాళ్ళ సన్నిహితుల ద్వారా ఇతర ప్రాంతాలకు వాళ్ళనే ఏజెంట్లుగా మొదట ఎవరైతే వీళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళు తిరిగి చెల్లించారో వాళ్ళనే ఏజెంట్లుగా చేర్చుకొని వాళ్ళ వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ సన్నిహితుల నుంచి దీన్ని అధికంగా డిపాజిట్లు వసూలు చేస్తూ ఇంత భారీ మోసానికి పాల్పడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళ దందా కొనసాగింది. రెండు వేల ఇరవై నాలుగులో చెన్నకేశవరెడ్డి అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు, ఎందుకంటే ఆ తర్వాత వాళ్ళు ఇవ్వడం మానేశారు. దాంతో ప్రభుత్వ పోలీసులకు ఫిర్యాదు అందింది. దాంతో వాళ్ళని పోలీసులు అప్పటికీ అలర్ట్ కాలేదు. తర్వాత మళ్ళీ రిపీటెడ్గా ఇట్లాంటి ఫిర్యాదులు వస్తుండడంతో జరిగిన మోసం మీద అప్పటికనీ వాళ్ళకి పూర్తిగా సమాచారం రాలేదు. ఆ తర్వాత తీరా చూసేసరికి పెద్ద ఎత్తున బాధితులు ఉన్నారు. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ కేసుని సిఐడికి ఇచ్చింది. రెగ్యులర్ కేసుగా విచారిస్తే దీంట్లో న్యాయం జరగదని చెప్పి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని దీనికోసం ఏర్పాటు చేసింది. దాని నేపథ్యంలోనే ఇన్ని ఎంత ఈ భారీ సంఖ్యలో బాధితులు ఉన్నట్టుగా గుర్తించింది. వాళ్ళకి సంబంధించి ఉత్తరప్రదేశ్కి కూడా వెళ్ళి వాళ్ళని హేమంత్ రాయ్ ఎవరైతే దీనికి సంబంధించిన వ్యవస్థాపకుల్లో కీలకంగా ఉన్నారో అతన్ని కూడా అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ పేరు మీద ఉన్న అనేక ఆస్తుల్ని గుర్తించారు. వాటన్నిటికీ చట్టపరంగా ముందుకు వెళ్ళి వాటన్నిటిని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత వీటిని మళ్ళీ బాధితులందరినీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి ఎలా తిరిగి చెల్లించాలి, ఎందుకంటే దీంట్లో న్యాయ సలహా కూడా అవసరం ఉంటుంది, కోర్టులో జోక్యం కూడా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ బాధితుల సంఖ్య ఇంకా పెరుగుతూ వస్తుంది రెగ్యులర్గా. కానీ చాలా ఆందోళన కలిగించే అంశం, చాలా ఆశ్చర్యం కలిగించే అంశం, మన రాష్ట్రంలో పక్కింటి వాళ్ళకే అప్పులు ఇవ్వడానికి చాలా ఇబ్బందులు పడుతున్న ఇట్లాంటి కోవిడ్ తర్వాత పర్టికులర్గా మారిన పరిస్థితుల్లో అయినప్పటికీ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు చాలా అవలీలుగా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంత ప్రజలను మోసం చేస్తూ ఇంత వందలాది కోట్ల రూపాయలని వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారంటే అది ఎక్కడ బలహీనత, వ్యవస్థల లోపంగా చూడాల్సిన నేపథ్యం ఉంటుందా, లేకపోతే ప్రజల అమాయకత్వమా, ప్రజల అత్యాశకు సంబంధించి అదే వాళ్ళ పెట్టుబడిగా మారుతుందా? ఇట్లాంటివన్నీ అనేక సార్లు అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. పర్టికులర్గా మన రాష్ట్రంలో అగ్రిగోల్డ్ కావచ్చు, లేకపోతే ఇట్లాంటి అనేక సంస్థలు చాలా పెద్ద ఎత్తున విశాఖ లాంటి ప్రాంతాల్లో అయితే ఇట్లాంటి రెగ్యులర్గా కొనసాగుతూనే ఉంటాయి. చైన్ మార్కెట్ సేమ్ స్కీమ్ లాంటివి కావచ్చు, లేకపోతే ఇవి రెగ్యులర్గా విశాఖ కావచ్చు, లేకపోతే రాయలసీమ, పర్టికులర్గా ఉత్తరాంధ్ర రాయలసీమలోనే ఈ యాక్టివిటీస్ ఎక్కువగా జరుగుతుంటాయి. అయినప్పటికీ దానికోసం ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటూనే ఉంటుంది ఎప్పటికప్పుడు బయటపడిన నేపథ్యంలో. అయితే అగ్రిగోల్డ్ మీద కూడా ఇప్పటికీ వాళ్ళ మీద చర్యలు పూర్తి స్థాయిలో లేకపోవడం కూడా ఒక లోపంగా ప్రధానంగా ఇప్పుడు విశ్లేషణ జరుగుతుంది. ఇట్లాంటి వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించి కొంతమంది మీద కఠిన చర్యలు తీసుకుంటే తిరిగి పునరావృతం కాకుండా ఉంటాయి. కానీ అగ్రిగోల్డ్కి సంబంధించి ఇప్పటికే అది కోర్టులో నడుస్తుంది, బాధితులు అలానే ఉన్నారు, ఓ ఎవరైతే మోసం చేస్తున్నారో వాళ్ళు కూడా బెయిల్ మీద బయట ఉన్నారు. కానీ ఎవరికి న్యాయం జరగలేదు, అదే సమయంలో తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడలేదు. ఇలాంటి శిక్ష పడితే తప్ప నుంచి పునరావృతం కావన్నది తాజాగా ప్రజల నుంచి లేకపోతే సొసైటీ నుంచి వస్తున్న విశ్లేషణగా తెలుస్తుంది. Over to studio.
Right Eshwar.